టీడీపీ నాయకులారా, బుద్ధి చెప్తాం, బుద్ధి చెప్తాం. మీకు బుద్ధి చెప్తాం, బుద్ధి చెప్తాం. టీడీపీ అభ్యర్థిని కిల్లు రమేష్ నాయుడు ఓడిస్తాం, ఓడిస్తాం. గిడ్డి ఈశ్వరిని ఇండిపెండెంట్ గా గెలిపిస్తాం, గెలిపిస్తాం. కోట్లాది రూపాయలకి అమ్ముడుపోయిన టీడీపీ నాయకులారా.
ఒక పార్టీ మీద విశ్వాసం ఎలా కలుగుతుంది? కనుక తప్పకుండా డబ్బులకు అమ్ముడుపోయి ఈరోజు ఆయనకి టికెట్ అయితే కేటాయించారు. ఆయన కష్టపడే వ్యక్తి అయితే కాదు, ఎవరితో పరిచయం లేదు. ఐదు మండలాల్లో ఈ యొక్క పాడేరు నియోజకవర్గంలో కార్యకర్తలు అంటే తెలియని తెలీదు. ఆ వ్యక్తి ఎవరో మాకు ఈ రోజుకు తెలీదు. నేను ఒక మండల ప్రెసిడెంట్గా ఉన్నాను. పార్టీ ఆ రోజు ఆదేశించినప్పుడు, బాబు గారు అరెస్ట్ అయినప్పుడు రోడ్డు మీద 53 రోజులు ధర్నా చేస్తే ఒక్క రోజైనా బాబు కోసం వచ్చేసి రోడ్డు మీద ధర్నా దీక్షలు దిగారా? లేకపోతే మా కష్టానికి ఏ రోజైనా నేను ఉన్నాననేసి మమ్మల్ని వెనకాల నడిపించారా? అటువంటి నాయకత్వం లేని వ్యక్తికి ఈరోజు తీసుకొచ్చి టికెట్ ఇస్తే ప్రజలు ఏమైనా ఆకర్షితులై ఇస్తారండి? అందరు వ్యతిరేకిస్తారు, వ్యతిరేకించి ఉన్నారు. ఆయనకి ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో అసలు 5,000 ఓట్లు కూడా రావడం కష్టమని సభాముఖంగా చేస్తున్నామండి. గిడ్డి ఈశ్వరి మేడం అయితే ఈరోజు 1,00,000 ఓట్లు, 1,00,000 ఓట్లు ఆల్రెడీ మా కార్యకర్తల్లోనే ఉంది. ఎందుకంటే మేడం గారు ఆ రోజు కేఎస్ఎస్ నుండి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో నిర్మించినటువంటి బూత్ లెవెల్లో ఉన్నటువంటి ఏజెంట్లు, బూత్ ఏజెంట్లు, అలాగే యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్లు, అలాగే మండలాల్లో ఉన్నటువంటి మండల కేడరు, అనుబంధ సంఘాలు అన్నీ కూడా చేకూర్చి ఈరోజు బలమైన కేడర్ తయారు చేసి ఉంది. కాబట్టి ఆ బలంతోనే ఈరోజు మేము దిగబోతున్నాం, రెబల్గా దిగబోతున్నాం. ఇది కానీ ఒకవేళ ఆలోచన చేయకపోతే ఖచ్చితంగా రెబల్ దింపి అయినా మేడం గారికి మేమే గెలిపించుకొని శాసనసభకి పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తూ
నాయకత్వం. పేరు కొండలరావు, జీ మాడుగుల మండల ప్రెసిడెంట్. ఒకటేనండి, ఈరోజు పాడేరు నియోజకవర్గంలో మీకందరికీ తెలుసు, గిడ్డి ఈశ్వర్ గారు ద్వారా తెలుగుదేశం పార్టీ బలపడిందంటే అది గిడ్డి ఈశ్వర్ అండి. ఈరోజు ఎవరినో తీసుకువచ్చి పాడేరు నియోజకవర్గంలో పెడితే మేము కార్యకర్తలనగా ప్రతి ఒక్కరు కూడా మేము కేఎస్ తోటి పెద్ద నాయకుల దాకా మూకుమ్మడిగా రాజీనామా చేయడానికి సిద్ధపడ్డామండి. దయచేసి మీరు పెద్దలందరూ కూడా మాకు ఇంకా సమయంకు మించిపోలేదు, పునరాలోచన చేయండి. గిడ్డి ఈశ్వర్కి మళ్ళీ టికెట్ వచ్చేలా చేయండి. మేము అందరూ కష్టపడి గెలిపిస్తామని ఈ సభాముఖంగా నేను మీడియాతో మిత్రులందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఎవరండి ఈయన? ఈయన ఎవరు? రమేష్ నాయుడు అనే వ్యక్తి ఎవరు? ఈరోజు టీడీపీ అభ్యర్థిగా మీరు టికెట్ కేటాయించడం ఏంటి? అసలు మీరు ఆయన దగ్గర డబ్బులు తీసుకొని మీరు ఈ రకంగా టికెట్ కేటాయించడం అనేది మంచిదా? అంటే ఇది నిజంగా మేము చెప్తున్నాం. మీ దయచేసి టీడీపీ గెలవాలనుకుంటే గిడ్డి ఈశ్వర్ని ఇవ్వండి, లేదా మేమందరూ కూడా మూకుమ్మడికి రాజీనామా చేస్తాము. మేమందరూ కూడా ప్రతి ఒక్కరూ మూకుమ్మడి రాజీనామా చేస్తామని నేను తెలియజేస్తున్నాను.